ఈ రోజు HDL మరియు LDL మధ్య తేడా గురించి తెలుసుకుందాం. ఇవి మంచి మరియు చెడు కొలెస్ట్రాల్. నేను Doctor John, retired doctor. నేను ఈ పదాలు ఏమిటో చెప్పాలనుకుంటున్నాను. HDL మంచి కొలెస్ట్రాల్, LDL చెడు కొలెస్ట్రాల్ అని పరిగణించబడుతుంది. కానీ ఇవి కేవలం మాలిక్యూల్స్. అందులో కొలెస్ట్రాల్ మాలిక్యూల్ ఖచ్చితంగా ఒకేలా ఉంటుంది. LDL ఆర్టరీలో అంటుకుంటే ఇది దహన స్పందనను ఉత్పత్తి చేస్తుంది, ప్లాక్ ఏర్పడుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడం లక్ష్యం, అంటే LDL కొలెస్ట్రాల్ ఆహార మార్పులతో. నా పుస్తకం ఈట్, చూ, లీవ్ ఇది ఎలా చేయాలో. ఆరోగ్యకరమైన జీవనశైలికి చిట్కాల కోసం నన్ను అనుసరించండి.